మామ యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఒక్క మాట మస్తు వైరల్ అవుతుంది ఒక వీడియో. అదే రేవంత్ రెడ్డిని అల్లు అర్జున్ ఇగ్నోర్ చేసిండని చెప్పేసి అయితే ఓ మొత్తుకుంటా ఉన్నారు. నాకు అర్థమైతలేదు, ఒక మనిషి వ్యక్తిగత జీవితం ఏదైతే ఉందో దాని గురించి ఇంత చర్చ అవసరమా? నేను చూసిన ఇంతకుముందు యూట్యూబ్లో, ఇన్స్టాలో అక్కడ మొత్తం ఇదే టాపిక్ అంత ఇదే. అల్లు అర్జున్ రేవంత్ రెడ్డిని ఇగ్నోర్ చేశాడు, కనీసం ముఖం కూడా తిప్పి చూడలేదు, అదేదో ప్రశంసా పత్రం ఇచ్చిన తర్వాత అట్లీస్ట్ తీసుకోకుండా వెళ్ళిపోయిండు, ఈగో అది హట్టు ఏదేదో బొంగు అని చెప్పేసి ఏదో మాట్లాడుతూ ఉన్నారు. ఒక విషయము, దీన్ని ఎందుకు ఇంత హైలైట్ చేయాలా? మళ్ళా కొన్ని మీడియా ఛానల్, అదే యూట్యూబ్ ఛానళ్ళల్లో మంచి మంచి పేరున్న యూట్యూబ్ ఛానల్లో కూడా అన్ని సాక్ష్యాలు ఉన్నాయి, ఇగ్నోర్ చేసిండు అని చెప్పేసి. అంటే ఇప్పుడు ఏం చేయమంటున్నావు? ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఇగ్నోర్ చేసిండు అని చెప్పేసి అల్లు అర్జున్కి మళ్ళీ జైలుకు పంపించాలా? అంటే ఆయనకు ఆ ఉద్దేశం లేకపోయినా కానీ ఇగ్నోర్ చేసిండు, నువ్వు పిచ్చోడు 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 అంటే మంచోడు పిచ్చోడు అయిపోయినట్టు ఇగ్నోర్ చేసిండో చేయలేదో ఆ దేవునికి తెలుసు. కానీ ఏంటంటే ఇప్పుడు చేసిండు చేసిండు అని చెప్పేసి ఆయన ఏదో ఒకటి చేస్తాడు, మీరే ఉన్నారు. మొన్న నేను ఇట్లా అనుకుంటున్నా, మీ ఒపీనియన్ ఏందో కామెంట్ చేయండి, మీ ఒపీనియన్ ఖచ్చితంగా కామెంట్ చేయండి. అంటే ఇలాంటి పనికి మాలిన విషయాల మీద చర్చలు అవసరమా అన్న విషయం ఉంటుంది కదా, కామెంట్ చేయండి.